Hi hello welcome to Maguva channel. Koneru Humpy అరుదైన ఘనత, తొలి మహిళగా భారీ రికార్డు. భారత చెస్ చరిత్రలో ఒక సరికొత్త అధ్యయనం లిఖితమైంది. తెలుగు తేజం భారత గ్రాండ్ మాస్టర్ కోనేరు హంపి ఫిడే మహిళల ప్రపంచ కప్ సెమీఫైనల్కు చేరుకున్న తొలి భారతీయ మహిళగా చరిత్ర సృష్టించారు. జార్జియాలో జరుగుతున్న ఈ ప్రతిష్టాత్మక టోర్నమెంట్లో ఆమె తన అద్భుతమైన వ్యూహాలు, పట్టుదలతో దేశానికి గర్వకారణంగా నిలిచింది. చారిత్రక విజయం. క్వార్టర్ ఫైనల్స్లో చైనాకు చెందిన యుక్విన్ సాంగ్తో జరిగిన ఉత్కంఠభరితమైన మ్యాచ్లో కోనేరు హంపి ఒకటి పాయింట్ ఐదు సున్నా పాయింట్ ఐదు పాయింట్ల తేడాతో విజయం సాధించింది. సెమీఫైనల్లోకి దూసుకెళ్లింది. మొదటి గేమ్లో తెల్ల పావులతో అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించి విజయం సాధించిన హంపి రెండో గేమ్లో డ్రా చేసుకొని సెమీస్లో తన స్థాయిని సుస్థిరం చేసుకుంది. ఆమె ప్రతి కదలికలో కనిపించిన అనుభవం, వ్యూహాత్మక ఆలోచన విజయానికి కారణమైంది. ప్రశంసల వెల్లువ. కోనేరు హంపి ఈ అద్భుత విజయం సాధించడంతో దేశవ్యాప్తంగా ఆమెపై ప్రశంసల వర్షం కురుస్తుంది. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో సహా చాలామంది ప్రముఖులు హంపీకి శుభాకాంక్షలు తెలియజేశారు. వరల్డ్ కప్ సెమీఫైనల్లో చేరిన తొలి భారతీయ మహిళగా కోనేరు హంపి చరిత్ర సృష్టించింది. ఇది తెలుగు ప్రజలందరికీ గర్వకారణమని రేవంత్ రెడ్డి ట్వీట్ చేయగా, చంద్రబాబు నాయుడు మన తెలుగు కుమార్తె ప్రపంచ వేదికపై కాంతులు విరజిమ్ముతుంది. నీ ఘనత దేశవ్యాప్తంగా మమ్మల్ని గర్వించేలా చేస్తుందని కొనియాడారు. ఆంధ్రప్రదేశ్లోని గుడివాడలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో జన్మించిన కోనేరు హంపి ఐదు సంవత్సరాల వయసులోనే తన తండ్రి కోనేరు అశోక్ ద్వారా చదరంగం ఆటను నేర్చుకుంది. రెండు వేల రెండులో గ్రాండ్ మాస్టర్ టైటిల్ సాధించిన ఆమె రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగులో మహిళల ప్రపంచ ర్యాపిడ్ చెస్ ఛాంపియన్గా నిలిచింది. అనేక అంతర్జాతీయ టైటిల్ను గెలుచుకున్న హంపి భారత మహిళా చెస్కు ప్రపంచవ్యాప్తంగా తీసుకువచ్చింది. ఇప్పుడు సెమీఫైనల్లో ఆమె విజయంపై దేశమంతా ఆసక్తికరంగా ఎదురుచూస్తుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.